హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మా స్టైల్లో egg fryని చేద్దాం. దానికోసం అయితే ఫస్ట్ ఆనియన్స్ని చాప్ చేసుకోవాలి. మీడియం అయినా పర్లేదు, స్మాల్ అయినా పర్లేదు. ఇంకా ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని చాప్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అండ్ బాగా త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ వేసుకుందాం. దాంతో కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతుంది.
బాగా మిక్స్.
ఇప్పుడు మనం సాల్ట్ అండ్ పసుపు వేసి బాగా మిక్స్ చేద్దాం. అది కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి వచ్చి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాంబార్ పౌడర్ని వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి బాగా మిక్స్ చేసి సాఫ్ట్గా అయ్యి మంచిగా అయ్యాక కొంచెం కారం వేసుకుందాం. మేమైతే కొంచెం ఎక్కువే వేసుకుంటాం, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అన్నీ ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా గరం మసాలా యాడ్ చేసుకుందాం అండ్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసిన ఎగ్స్ని కట్ చేసి వేసుకుందాం. మేమైతే 5 ఎగ్స్ తీసుకొని కట్ చేసి వేసాము. అండ్ ఇంకోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మీరు అది కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఈరోజు అవైలబుల్లో లేకపోవడం వల్ల మేము వేయలేదు. సో బాగా మిక్స్ చేసుకొని ఇంకా దించేసుకుంటే మన tasty tasty boiled egg fry ready అయ్యింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ అంతవరకు bye bye. Please do subscribe our channel. ఇక్కడ మా క్యూటీ చూడండి ఎంత బాగా తింటుందో.